ఇక అనకాపల్లిలో మాజీ మంత్రి Botsa Satyanarayana మీడియాతో మాట్లాడుతున్నారు. ఇప్పుడు ఆ లైవ్ చూద్దాం.
ఈరోజు ఈ రాజీపేట గ్రామం రావడానికి ఉద్దేశాన్ని మా పెద్దలు చెప్పారు. మీరు చేసిన ఉద్యమానికి సంఘీభావం తెలుపుదాం ఉద్దేశంతో ఇక్కడికి వచ్చాం. వచ్చిన తర్వాత మత్స్యకార సోదరుల్ని, అంతకంటే ఉంది గొంతుకు,
అదే ప్రైస్ అవుతుంది.
మత్స్యకార సోదరుల్ని సోదరిమణుల్ని అందరితో మాట్లాడారు. వాళ్ళు చెప్పారు విషయం అంతా కూడా, ఇబ్బంది అంతా కూడా చెప్పారు. ఈ ఈ ఈ పరిశ్రమ వస్తే మా కుటుంబాలు నాశనం అయిపోతాయండి, మాకు ఈ బర్త్డేకి వస్తే మా అంతా కలుషితం అయిపోద్దండి, ఇక్కడ మరి మేము జీవించలేమండి, జీవనోపాధి కరువు అవుతామని చెప్పారు. ఈ మా మాట కాదండి, ఈ మా మాటలు కాదండి. ఇక్కడ ప్రస్తుతం ఉన్న శాసనసభ్యులు ఆ రోజు ఎన్నికలకు వచ్చినప్పుడు వాళ్ళు, వారితో పాటు వచ్చిన నాయకులు వాళ్ళు చెప్పిన మాటే ఈ మాట అండి, ఇది మాది కాదండి అని చెప్పి పాప అమాయకంగా ఆ సోదరి మనకి మా పార్టీ జగన్మోహన్ రెడ్డి ఆదేశం ప్రకారం వచ్చిన మా తాలూకా పార్టీ తాలూకా విధానం కూడా మీకు తెలియజేస్తాం. ఏ పరిశ్రమ రాష్ట్రం రాష్ట్రంగా అభివృద్ధి చెందాలనే కోరుకుంటాం. కానీ ఆ ప్రాంత ప్రజల తాలూకా మనోభావాల్ని, ఆ ప్రాంత ప్రజల తాలూకా ఆ ఆలోచనని, వారి తాలూకా అభిప్రాయాల్ని గౌరవిస్తూ వాళ్ళు ఒప్పించి వాళ్ళు మెప్పించే కార్యక్రమాన్ని చేయాలి. అంతేగాని అధికారం ఉంది కదా అని చెప్పని పోలీసు జులుంతోనో, అధికార బలంతోనో, ఆ మతంతోనో ఆ కార్యక్రమం చేస్తారంటే అది మాత్రం ప్రజాస్వామ్యంలో తగదు, తగదు, తగదు. అందుకే వాళ్ళు చేస్తున్న పోరాటానికి మేము సంఘీభావం తెలపాలని ఇక్కడికి వచ్చాం. పూర్తిగా కూడా వాళ్ళు పోరాటానికి మద్దతు ఇస్తున్నాం. వాళ్ళ ఆలోచన ప్రకారము, వాళ్ళ తాలూకా అభిప్రాయ ప్రకారము ఇక్కడ ఈ కార్యక్రమం ఇంకా రాబోయే కాలంలో జరగాలి తప్ప వాళ్ళకి అభీష్టంగా జరిగిన ప్రతి దానికి కూడా మేము మా పార్టీ వ్యతిరేకిస్తుంది. మేము పూర్తిగా ysrcp మద్దతుగా ఉంటుంది. పార్టీ మాటగా మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి మాటగా మరి మీ ద్వారా ఈ ప్రాంత ప్రజలకి, ఈ రాష్ట్ర ప్రజలకి తెలియజేస్తాం.
సార్, ఇక్కడికి ఏమన్నా జగన్ గారు తీసుకొచ్చే అవకాశం కానీ ఆయన వచ్చే అవకాశం కానీ ఉందా
వాళ్ళు అడిగారు, వాళ్ళు కోరారు. తప్పకుండా ఈ విషయాన్ని ఆయన చెప్పి అవసరం అనుకుంటే తప్పకుండా ఆయన కూడా వస్తారు.
సార్? విశాఖలో రిషికొండ ప్రకృతి విధ్వంసం అన్నారు, వెనక చూస్తే మొత్తం కొండలన్నీ కూడా తవ్వేసి విధ్వంసం చేస్తున్నారు. మరి దీన్ని ఏమనాలి సార్?
మరి అందుకే ఇక్కడ విషయంలో మేము ప్రభుత్వంకి నిలకడ లేదు. ప్రభుత్వంకి వచ్చి ఎన్నికలప్పుడు ఒక మాట, ఎన్నికల తర్వాత ఒక మాట. దాన్ని బట్టి అర్థమవుతుంది ఏంటంటే ప్రజా తాలూకా సంక్షేమం కానీ, శ్రేయస్సు కానీ, ప్రజల తాలూకా ప్రాణాలు కానీ వాళ్ళకి లెక్కలేదు, పర్యావరణం లెక్కలేదు. వాళ్ళ ఆలోచన అంతా ఒకటే, దోచుకోవడం, దాచుకోవడం, ఈ రెండు కార్యక్రమాలు తప్ప ఇంకో కార్యక్రమం, ఈ కార్యక్రమం ఇవాళ అధికారంలో తెలుగుదేశం పార్టీకి chandrababu నాయుడికి కానీ, ఆ కూటమిలో ఉన్న పెద్దలకు కానీ, వాళ్ళతో ఉన్న తాబేదారులకు కానీ, కింద స్థాయి నాయకులు కానీ అందరిది ఒకటే సింగిల్ పాయింట్ ఎజెండా. ఆ నేపథ్యంలో ఇవన్నీ జరుగుతున్నాయి.
సార్
13, 19 మధ్య కదా సార్.
రోడ్లు కానీ పర్యావరణానికి కానీ డ్రైనేజీలు కానీ ఇంతవరకు దేనికి పర్మిషన్ లేవు, కానీ నిర్మాణాలు చాలా వేగంగా జరుగుతున్నాయి. అంటే ప్రజాభిప్రాయానికి విలువ లేదనా ఏంటి అసలు?
అదేనండి, అదే ప్రజాభిప్రాయం విలువ లేదు, దురదృష్టం ఇదే. అధికారం ఉన్నప్పుడు ఓ మాట, అధికారం ఉన్నప్పుడు ఓ మాట. నేను చెప్తున్నాను కదా, అదే అడిగితే వీళ్ళ మీద వచ్చి, అడిగిన వాళ్ళ మీద వచ్చి ఎదురుదాడి చేయడం, ఎదురుదాడి చేయడం అంతే తప్ప ప్రజాస్వామ్యాన్ని గౌరవించాలి, కార్యక్రమం చేయాలన్న ఆలోచన ఇవాళ ఈ ప్రభుత్వానికి లేదు.
సార్, చిన్న గ్రామానికి 3000 మంది పోలీసులు అవసరం సార్? చిన్న గ్రామం.
మీరు వాళ్ళని అడగండి, అవసరమా లేదండి. మీ అందరూ టెర్రరిస్టులు అండి. మీ అందరూ ఇప్పుడు ఈయన, నేను, ఈయన, మీ అందరూ ఒక టెర్రరిస్టులు మా. ఎందుకని అంతమంది? నేను లాండ్ ఆర్డర్కి అవసరం. ఎంతమంది అవసరం? ఆఫ్టర్ ఆల్ ఒకరు సీఏ, లేకపోతే సీఏ గారితో పాటు ఒక ఇద్దరు సబ్ ఇన్స్పెక్టర్లు, లేదు నియోజకవర్గంలో ఉన్న అందరూ ఒక డిఎస్పీ, that is enough. కానీ ఎంతమంది ఎందుకండి? నేను ఎప్పుడు చూడలేదు గృహ నిర్బంధాలు ఎందుకండి?
గృహ నిర్బంధాలు.
నేను ఎప్పుడు చూడలే. ఎప్పుడైనా చెప్పనండి, గత 5 సంవత్సరాలు ఎప్పుడు ఇలాంటి కార్యక్రమాలు జరిగాయని చెప్పి ఎప్పుడైనా? ఎందుకు
పనులు ఆపుతామని వాళ్ళే చెప్పారు.
వాళ్ళు ఆపుతున్నారు.
ఆవిడే చెప్పింది
నేను మొన్న ఇప్పుడు టీవీలో చూశాను, వచ్చారు ఎవరు ఇక్కడున్న స్థానిక ఎమ్మెల్యే గారు
ఎమ్మెల్యే.
హోంమంత్రి
వచ్చి చెప్పారు కదా, నేను వెళ్ళిన మరుక్షణంలో అన్నీ ఆగిపోతాయి, కలెక్టర్ గారు ఆపాలి అని. ఎక్కడ అవుతుంది? అవి కనిపిస్తున్నాయి కదా.
కానీ మొత్తం పనులన్నీ జరుగుతూనే ఉన్నాయి కదా.
అంటే మాటకి విలువ లేదు, మాటకి విలువ లేదు, లేదు మాటకి మరి ఖాతరు చేయలేదు, మాటకి విలువ లేదా?
మేమే టేకప్ చేస్తాం.